Praise the Lord. మే ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము మొదటి దినవృత్తాంతములు పదహారో అధ్యాయము పదో వచనము. యెహోవాను వెతుకు వారి హృదయం నందు సంతోషించుదురుగాక. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, యెహోవా యందు భయభక్తి కలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. మనం యెహోవా యొక్క పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఆయన బట్టి మన హృదయము సంతోషించుచున్నది. మనం దేవుని యందు విచారణ చేయగా ఆయన మనకు ఉత్తరమిచ్చును. మనకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన మనను తప్పించును. మన దీన మనవిని ఆయన ఆలకించును. మన శ్రమలన్నిటిలో నుండి మనల్ని రక్షించును. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.